హాయ్ అండి, ఈరోజు వీడియోలో హెల్దీగా బ్రోకలీతో స్నాక్ రెసిపీ చూద్దాం. నేను ఆల్రెడీ బ్రోకలీ సూప్ చేశాను, అది కూడా చూడండి. ఇది ఈవినింగ్ స్నాక్ కింద చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మీడియం సైజ్ బ్రోకలీని తీసుకోండి, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకుని మీడియం మంట పెట్టుకోండి. అందులో ఒక చిన్న టీ స్పూన్తో సాల్ట్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీని ఇందులో వేసుకుని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించండి. అంటే సగం బాయిల్ చేస్తే సరిపోతుంది. ఈ బ్రోకలీ అనేది చాలా పలుచగా ఉంటుంది, తొందరగానే ఉడికిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే బాగా ఉడికిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఒక జాలీలో వేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారినాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మిక్సీలో వేయొద్దు, పేస్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం అన్నీ ఇలా తరుక్కున్నాక ఒక పెద్ద సైజు గిన్నె తీసుకుని అందులో ఇది వేసేసుకోండి. ఒక క్యారెట్ని పైన చెక్కు తీసి తురుముకుని పెట్టుకోండి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీరని కూడా తరిగి వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్టు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, జీలకర్రని వేయించుకుని పొడి చేసుకున్నది వేసుకోండి. ఒక టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. తర్వాత దీని బైండింగ్ కోసం 4 స్పూన్ల వరకు శనగపిండి వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకోండి, ఫ్రెష్ చేస్తూ కలపండి. బ్రోకలీలో తడి ఉంటుంది కదా, అది లేకుండా ఈ బైండింగ్ నేను చూస్తే సరిగ్గా అవ్వట్లేదు, అందుకని ఇంకో 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీరు మీ తడిని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోండి. నాకైతే ఒక 6 స్పూన్ల వరకు పట్టింది. తర్వాత ఇలాంటి ఒక ప్లేట్ తీసుకోండి. మీరు అల్యూమినియం అయినా తీసుకోవచ్చు, స్టీల్ది అయినా తీసుకోవచ్చు. దానికి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వీటిని ఇలా మీడియం సైజ్ బాల్లా చేసుకున్నాక మీరు రౌండ్గా అయినా చేసుకోవచ్చు, ఓవెల్ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా చేసుకుని ఆయిల్ రాసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. ఇలా నేను సగం వరకు చేశాను, సగం మళ్ళీ చేసి మళ్ళీ స్టీమ్ చేసుకుంటాను. వీటిని అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని రెడీ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. అందులో ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకుని ఇందులో ఏదైనా ప్లేట్ని తిరగేసి పెట్టండి. పెట్టినాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న brokali కట్లెట్స్ని ఇందులో పెట్టుకుని మూత పెట్టి మీడియం మంటలో ఒక 15 నిమిషాల వరకు టైం పడుతుంది, స్టీమ్ చేసుకోండి. ఇవి ఇలా గట్టి పడతాయి. వీటిని ఈ విధంగానే తినేయచ్చు, చాలా బాగుంటాయి. వీటిని ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే వీటిని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే సాలో ఫ్రై చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని ఓ దోశ పెనం పెట్టుకుని మీడియం మంటలో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మనం స్టీమ్ చేసుకున్న brokali కట్లెట్స్ని దీని మీద పెట్టుకుని ఒక సైడ్ కాలనివ్వండి. ఇలా ఒక సైడ్ కాలినాక తిరిగేసుకోండి రెండో సైడ్కి. ఈ విధంగా కాలి ఉంటాయి. ఇవి లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. వీటిని టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.